హాయ్ అండి, welcome to all in Uttara channel. మేమైతే ఈరోజు సండే, మా పిల్లలకున్న మా హస్బెండ్కి హాలిడే అని ఈరోజు జగన్నాథ స్వామి మూర్తులకి తీయబోతున్నారనమాట. తీసి ఊరేగిస్తున్నారు. ఫస్ట్ డే అంటే రథయాత్ర ఫస్ట్ రోజు ఈరోజు సండే పడింది. ఇంకా మేమైతే టెంపుల్కి వెళ్దామా అనేసి ఇంకా స్టార్ట్ అయ్యి టెంపుల్కి అయితే వెళ్ళేసాము. ఇది వచ్చి వెస్ట్ మారేడుపల్లి సికింద్రాబాద్ అండి. మహేంద్ర హిల్స్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ పక్కన ఉంటుంది. ఇక్కడైతే ఒక పక్క శ్రీకృష్ణుడు, ఒక పక్క మనకి ఇప్పుడు ఈ మూర్తులకి తీసుకెళ్ళిపోయారంట ఊరేగింపుకి. మేము వెళ్ళేసరికి 7:30 అయిపోయింది. మా ఇంటి నుంచి అయితే హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. ఇక్కడ నైవేద్యంగా అరటిపళ్ళు ముక్కలు పెట్టారు ప్రసాదంగా. ఇంకా మేము భజన కూడా అయిపోయింది కాబట్టి మేము దర్శనం చేసుకొని అదంతా ఫొటోస్ కొన్ని దిగేసి ప్రసాదం తినేసి మళ్ళీ స్టార్ట్ అయ్యి ఇక్కడ పక్కనే మన తులసికోట ఉంది, అక్కడ ప్రదక్షిణలు చేసి మళ్ళీ రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాము. టెంపుల్ అయితే చాలా బాగుంది. మనకి ఇక్కడ హబ్సిగూడ, నాచారం, హబ్సిగూడ, మెట్టుగూడ నుంచి వెళ్ళొచ్చు మెట్రో తిన్నగా. మెట్రో నుంచి చాలా దగ్గర. మేమైతే లొకేషన్ బట్టి వెళ్ళాము, మాకు తెలియక
స్టార్ట్ చేసిన.
మల్కాజ్గిరి తిన్నగెళ్తే లాంగ్ అయిపోయింది అనమాట. టెంపుల్ అయితే చాలా పెద్దగా ఉంది.
మారేడుపల్లి
నెక్స్ట్ దర్శనం చేసి రిటర్న్ అయిపోయాము.
మహేంద్ర హిల్స్ అండి
ఇక్కడ వచ్చి ఇంకా మధ్యలో ఎక్కడ ఆగకుండా మల్లాపూర్లో మళ్ళీ
టెంపుల్ ఉన్నది అయితే. ఇంకా నెక్స్ట్ వచ్చేసాం మేము. అక్కడ స్టార్ట్ అయ్యి మల్లాపూర్ వరకు ఎక్కడ ఇంకా ఆగలేదు. ఇంకా మా పిల్లలు అయితే బాదం మిల్క్ తీసుకుందామని ఆపమంటే ఆపామన్నమాట. వాళ్ళకైతే బాదం మిల్క్ పార్సల్ చేయించాము. ఇంకా మళ్ళీ ఐస్ క్రీమ్ కావాలి అంటే ఇంకా ఐస్ క్రీమ్ తీసుకున్నాము. ఇక్కడైతే చాలా లో కాస్ట్లో ఉంటుంది. ఇది వచ్చి మల్లాపూరు నోమో ఫంక్షన్ హాల్ ఎదురుగా ఉంటుంది. ఇది మేము ఎప్పుడు ఇక్కడే కొంటాము. బాదం మిల్క్ కానీ, ఐస్ క్రీమ్స్ కానీ, ఫలోడా కానీ ఏదైనా ఇది నీట్గా చాలా మంచిగా ఉంటుంది. టేస్ట్ కూడా, రేట్ కూడా 35 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది ఫలోడా, బాదం మిల్క్. ఇంకా నేను కూడా ఒక ఐస్ క్రీమ్ తీసుకున్నా వీళ్ళతో పాటు. మా పిల్లలు ఇంకా కాసేపు కూర్చుందామా అంటే అక్కడే కూర్చున్నాం అనమాట. ఇంకా పంతులు గారు అయితే నెక్స్ట్ సండే రమ్మని చెప్పారు. అక్కడ రథయాత్ర ఉంది, ఇంకా బాగుంటుంది రండి ఒకసారి అంటే సరే మళ్ళీ నెక్స్ట్ సండే కూడా వెళ్దామని ఇంకా ఓన్లీ దర్శనం చేసుకొని వచ్చేసాము. నెక్స్ట్ సండే కూడా వెళ్ళాలి. ఇంకా టెంపుల్కి వెళ్ళాలి అంటే ఈ టెంపుల్కి సండే నాన్ వెజ్ తినకుండా వెళ్ళాలన్నమాట. ఇది వచ్చి మనకి నోమో ఫంక్షన్ హాల్ అనేది ఫేమస్ ఇక్కడ. అది మీకు డే టైంలో ఒకసారి నేను వీడియో షూట్ చేసి పంపిస్తా. ఈ రెడీ సినిమా అనేది ఇక్కడ తీశారనమాట. ఫంక్షన్ హాల్ ఎదురుగా ఈ పలోడ షాప్ అని ఉంటుంది, ఇదేనండి అది. చాలా పెద్ద ఫంక్షన్ హాల్. మల్లాపూర్లో ఏ ఫంక్షన్ అయినా ఇక్కడే చేస్తారు. ఇంకా మళ్ళీ ఇంటికి మేము స్టార్ట్ అయిపోయినాము కాసేపు అక్కడ కూర్చొని.